కమ్యూనిస్టు దిగ్గజం సురవరం సుధాకర్ రెడ్డికి అభిమానులు, నేతలు నివాళులర్పిస్తున్నారు. ప్రజల సందర్శనార్థం సురవరం పార్థివదేహాన్ని కేర్ ఆసుపత్రి నుంచి మఖ్దూం భవన్కు తరలించారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి, సీతక్క, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సహా అన్ని పార్టీల నేతలు, ప్రముఖులు నివాళులర్పించారు.
इतना ही कहूंगी कि उनके परिवार को इस मौके पर आ, आ, साहस मिले और हम सब दिवंगत के प्रति अपनी श्रद्धांजलि व्यक्त करते हैं।
సురవరం సుధాకర్ రెడ్డి గారు వారి జీవితం మనందరు కూడా ఆదర్శప్రాయం. నిజాయితీగా, నిస్వార్థంగా వారి జీవితకాలం అంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి పేద ప్రజల కోసం అంకితం చేసిన మహానాయకుడు. ఇటీవల మఖ్దూం భవన్ ఇనాగరేషన్లో వారితో కలిసి మాట్లాడడం జరిగింది. ఆ వయసులో కూడా వారు నిరంతరం కమ్యూనిస్ట్ పార్టీ భావాల కొరకు, బీద ప్రజాని కోసం తప్పించినటువంటి మహనీయుడు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి యొక్క జీవన శైలి, వారి జీవిత విధానం అంతా కూడా మాకు ఎప్పటికీ మార్గదర్శకంగా ఉంటుంది.
భారత రాష్ట్ర మాజీ ఉపరాష్ట్రపతి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రముఖులు పెద్దలు వెంకయ్య నాయుడు గారిని సందేశం.
మిత్రులు తను నమ్మిన సిద్ధాంతం కోసం బాల్యం నుంచి కటం కట్టుబడి వివిధ బాధ్యతల్లో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా, ముఖ్యంగా పేదల పక్షాన పోరాడుతూ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కమ్యూనిస్ట్ పార్టీకి ఎంపికైనటువంటి యొక్క మంచి వ్యక్తి, మానవతావాది, సజ్జనుడు శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం చాలా విచారకరం. ఆ మధ్యనే ఆయన గొంతు కొద్దిగా ఇబ్బందిగా ఉందంటే మిత్రుడు డాక్టర్ విష్ణు స్వరూప్ రెడ్డి దగ్గర ఆపరేషన్ చేయించుకున్న తర్వాత నేను చూశాను. మీ పేరు చెప్పండి అంటే సురవరం సుధాకర్ రెడ్డి అని చెప్తూ ఉన్నాడు ఆయన. అది చూసి నాకు సంతోషం కలిగింది. కోలుకున్నాడు, మళ్ళా మంచిగా తిరుగుతాడు ప్రజాజీవనంలో అని చెప్పని. కానీ లోపల ఇలా జరగడం చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాను. దాంతోపాటు వారి సహచరులు, వారి పార్టీలో పనిచేస్తున్న మిత్రులందరికీ కూడా నేను సంతాపాన్ని తెలియజేస్తూ వారికి వారికి నమ్మకం ఉన్నా లేకపోయినా నాకు నమ్మకం ఉంది కాబట్టి వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి సుఖ శాంతి సద్గతులు ప్రార్థించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, రాజా గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, రాజా గారికి వెంకయ్య నాయుడు గారు, రాజా గారు, నారాయణ గారు పక్కన.
బాగున్నారా? You met him? Nageswara is M L C, good
Great great analyst analyst and technician.
commentator on any issue. Sir call చూడండి.
మిత్రులారా, ఇప్పుడు మన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మేధావి, విశ్లేషకులు.
కమ్యూనిస్టు దిగ్గజ నేత, సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డికి కడసారి చూపునకు అభిమానులు, నేతలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఉదయం హైదరాబాద్ గచ్చిబౌలి కేర్ ఆసుపత్రి నుంచి భౌతిక కాయాన్ని మఖ్దూం భవన్కు తరలించారు. పార్థివ దేహానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. పేదలు, బహుజనుల కోసం పోరాడిన గొప్ప నేత అని సీఎం అభివర్ణించారు. సురవరం కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. మంత్రులు వివేక్, సీతక్క, జూపల్లి కృష్ణారావు అంజలి ఘటించారు. శాసనమండలి chairman Gutha Sukhender Reddy, B R S working president K T R, B R S నేతలు సురవరం భౌతికాయానికి నివాళులర్పించారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్సీ కోదండరాం, పలువురు ప్రముఖులు నివాళులర్పించారు.
నిజాం నిరంకుశ రాజ్యాన్ని నుంచి పేదలకు విముక్తి కలిగించిన సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలి అని వారు నాకు లేఖ రాయడం జరిగింది. శాసనసభలో ఆ లేఖ నాకు అందించిన మరుక్షణం అక్కడికక్కడే సాంబశివరావు గారు ఇచ్చిన లేఖను సుధాకర్ రెడ్డి గారు చేసిన సూచన ప్రకారం తెలుగు విశ్వవిద్యాలయానికి తెలంగాణ ఆనాటి హైదరాబాద్ విముక్తి పోరాట యోధుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును పెట్టడం జరిగింది. తర్వాత వారితో వ్యక్తిగతంగా మాట్లాడి మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని వారికి చెప్పాను. కొంత ఆలస్యమైంది, ఈ రకంగా కలుస్తానని నేను ఊహించలేదు. ఈరోజు ఏఐసిసి పక్షాన, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి అండగా ఉంటాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబం మనోధైర్యం కోల్పోకుండా ఉండాలి అని కోరుకుంటూ, తెలంగాణలో ఉన్న కొద్ది మంది విలువలతో కూడుకున్న రాజకీయాలను జీవితకాలం ఆచరించిన వ్యక్తుల పట్ల ఈ ప్రభుత్వానికి సానుభూతి ఉన్నది. ఆ కోవలోకి వచ్చే సురవరం సుధాకర్ రెడ్డి గారిని కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. దానికి సంబంధించి వారిని శాశ్వతంగా ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కడైనా వారి యొక్క పాత్ర నుండే విధంగా మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
నేటి రాజకీయ నేతలందరూ ఆయన లాంటి గొప్ప జీవన విధానాన్ని అలవర్చుకుంటే అదే ఆయనకు ఇచ్చే ఘన నివాళి అని జూపల్లి అన్నారు. తెలంగాణ ఏర్పాటుకు సిపిఐ మద్దతునివ్వడంలో ఆయన పాత్ర మరవలేనిదని కేటీఆర్ కొనియాడారు. బడుగు బలహీన వర్గాల కోసం జీవితమంతా పోరాడిన గొప్ప వ్యక్తని సీతక్క అన్నారు.
ఎన్నో విప్లవోద్యమాల్లో, ఎన్నో ప్రజా ఉద్యమాల్లో, ఎన్నో కార్మిక ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించి చిరస్మరణీయమైన ముద్ర వేసుకున్న మహనీయులు పెద్దలు సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం మా అందరినీ కూడా తీవ్రమైన ఆవేదనకు, తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. వారు అంచెలంచెలుగా ఒక విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఒక జాతీయ పార్టీకి జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శిగా ఏడేళ్ల పాటు బాధ్యతలు నిర్వహించడం అంటే సామాన్యమైన విషయం కాదు. నిబద్ధతతో మొదటి నుండి ప్రజల పట్ల ఒక స్పష్టమైన ప్రజా సమస్యల పట్ల ఒక స్పష్టమైన అవగాహనతో అన్ని ప్రజా సమస్యల విషయంలో కూడా క్రియాశీలంగా వ్యవహరించిన సురవరం గారు మన మధ్య లేకపోవడం అనేది ప్రజా ఉద్యమాల్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. మా పార్టీ తరపున, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరపున హృదయపూర్వకమైన వినమ్రమైన నివాళులర్పిస్తూ వారి లేని లోటు పూడ్చలేనిది. వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోధైర్యంతో, నిబ్బరంతో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా నివాళి.
సురవరం అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
ఆయన సుదీర్ఘ జీవన యాత్రలో ఏ ఒక్క రోజు కూడా ఒక వ్యక్తి పైన కోపం ప్రదర్శించి నేను చూడలే, వినలే. మరి వారి యొక్క ఆలోచన మేరకే వారి యొక్క పార్థివ దేహాన్ని కూడా గాంధీ హాస్పిటల్కు డొనేట్ చేయడం జరిగింది. అంటే బ్రతికున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా సమాజానికి, వ్యక్తులకు ఏ విధంగా దోహదపడాలి అని కింద యొక్క స్పృహతోటి చేస్తాం. చాలా తక్కువ ఇటువంటి వాళ్ళు ఉండేది. వారి నుంచి ఈనాడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మార్పు రావాల్సిన అవసరం ఉంది. వారి ఆలోచనల్ని, వారి యొక్క జీవన విధానాన్ని మనం అలవర్చుకున్నప్పుడే అదే గొప్ప నివాళి, వారికి ఇచ్చేటువంటి గొప్ప నివాళి.
తెలంగాణ రాష్ట్ర సాధనకు సంపూర్ణంగా ఆయన తోడ్పాటును అందించారు. వారు ఒక్క తెలంగాణ ఉద్యమమనే కాదు, ప్రజలు తమ హక్కుల కోసం, ఒక ప్రగతిశీలమైన సమాజం కోసం తన జీవితాంతం పోరాటాలు జరిపారు. అటువంటి పోరాటాలు జరిపిన వ్యక్తి ఇవాళ లేకపోవటం బాధాకరం.
పేదల హక్కుల కోసం, ఎన్నో కార్మిక చట్టాల కోసం పోరాడినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఈరోజు మరణించడం బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, మరి కార్మిక లోకానికి, మా అందరికీ కూడా తీరని లోటు. వారి యొక్క లక్ష్యము, వారి యొక్క ఆశయాలు తప్పకుండా రేపటి తరం నెరవేర్చే విధంగా ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.